కోటి సంతకాలతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుందామని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం స్థానిక వెంగళరావు నగర్ ప్రాంతంలో జరిగిన ఐదు వార్డులకు సంబంధించి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తనపై అక్రమంగా కేసులు పెట్టి తాను లేకపోయినా వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉత్సాహంతో కోటి సంతకాల కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వైసీపీ జిల్లా నేతలు పందిటి కామరాజు, గ్రంథం ప్రసన్నాంజనేయులు, కేవీ నారాయణ, నెల్లూరు వెంకటేశ్వరరెడ్డి, కనుపర్తి రాజశేఖర్, అబ్దుల్లాతో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
ఆ వార్డులో ఉండే మన వాళ్ళందరినీ కూడా కూడగట్టుకొని ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్పి ఆ సిగ్నేచర్స్ తీసుకొని ఫోన్ నెంబర్ అని కూడా ఫిలప్ చేసి ఆ ఫామ్ మీద ఇవ్వవలసిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతా. అందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన వెంగళరావు నగర్లో మన నాయకులందరూ కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా పట్టణంలో కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన నాయకుడు, ముఖ్యంగా ఈ వెంగళరావు నగర్లో నాయకుడు గంధం ప్రసన్నాంజనేయులు, కామరాజు, అబ్దుల్లా, రాజా, వెంకటేశ్వర రెడ్డి, విజయ్ కుమారు, విజయవాడ ఉంది, వీళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వేదిక మీద ఉన్న నాయకులకు వాటిని తమ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈరోజు దారాదత్తం చేయటం, ప్రైవేట్ పరం చేస్తానంటాం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దీనివలన మన విద్యార్థులు చదువుకునే అవకాశాలు, పేద విద్యార్థులు చదువుకునే అవకాశాలు పోతాయి, పేదలకి వైద్యం అందించే అవకాశం పోద్ది. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ బాగుంటే కోటి లక్షలతో కూడుకున్న పని. ఇవన్నీ కూడా మనకి చాలా లాస్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందుకే దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలా, తెలియజేయాలా ప్రజలకి. ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ అక్రమాన్ని బయట పెట్టాలా, అందుకే మన విద్యార్థులు జరుగుతున్న నష్టాన్ని కూడా తెలియజేయాలా అని ఈరోజు ప్రజల్లోకి తీసుకుపోవాలని కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్రమంతటా కూడా చేస్తా ఉన్నారు. అందులో భాగంగా kavali నియోజకవర్గంలో కూడా నేను లేని సమయంలో కూడా మన నాయకులు అందరూ కూడా, పట్టణ నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా కూర్చొని ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం నిజంగా నాకు కూడా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని అక్రమ కేసుల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా పోయి మన నాయకులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం నిజంగా నాకు చాలా సంతోషం ఉంది. దీన్ని మనం ఇదే విధంగా చేసి పదో తారీఖు దాకా మనకి టైం ఉంది. మనకి ఈరోజు మన వాళ్ళంతా కూడా పది పదో తారీఖు దాకా కూడా అవసరం లేదు, రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేస్తాం అని చెప్తున్నారు. అంటే మొత్తం మనం ఒక అరవై వేల నుంచి టార్గెట్ పెట్టుకున్నాం, అది ఇంకా క్రాస్ అయ్యేటట్టు కూడా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వీలైనంత తొందరగా మనం ముగించి వీటన్నింటినీ కూడా మన హెడ్ ఆఫీస్ జిల్లాకి పంపించి అక్కడి నుంచి జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తాన్ని కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి మన హెడ్ ఆఫీస్కి పంపించి అక్కడి నుంచి మన గవర్నర్కి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తొందరగా పెడతారని.